ప్రత్యేకించి ఎందుకు పరామర్శం రావడానికి ఎందుకు అనుకున్నామంటే ఇది ఒకరి మీద జరగల రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాం దీన్ని వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి తలుపున సీట్లు ప్రజలు పరిమితం చేస్తున్నా కానీ ఒక అహంకారం చాలా ఈ అహంకారం తగ్గే వరకు మీరు ఇష్టానికి మాట్లాడిన ంతో కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు ఇది ఈ వ్యక్తి మీదే కాదు గత గాలివీడు మండలం సంబంధించి గతంలో కూడా ఎప్పుడు ఏ స్లోకి నివాళి మీకు తెలియదు జల్లా సుదర్శన్ రెడ్డి గారనే వ్యక్తి జల్లా సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఈరోజు బాబు గారి మీద దాడి చేయడం కాదు ఇతనికి దాడి చేయడం అనేది ఇతనికి ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు జల్లా సుదర్శన్ రెడ్డి గారి గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు అలాగే రెడ్డి గారి మీద దాడి చేశారు ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు ఇష్టానికి మేము చేసుకోవచ్చు జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే మున్ తాళాలు అడిగారు మీ అమ్మగారికి ఇష్టం అది ఆవిడ మండల పరిషత్తు ఆవిడ పదం ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఏమో అంటే ఎందుకేమో అని చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు హై బీపీ ఉన్న వ్యక్తి హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి పైగా కూర్చోబెట్టి కుల కులాన్ని దూషించడం దీనికి వీళ్ళ అహంకారానికి కుల వదిలు ఏం లేదా ఎవ్వరైనా సరే శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు శేఖర్ నాయక్ గారు కావచ్చు ప్రతాప్ గారు కావచ్చు జవహర్ గారు కావచ్చు ఎవరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటుకు వీళ్ళకి ఇదే నేను వీళ్ళందరికీ ఇది జిద్దే చెప్తున్నాను మీకు ఇది గత ప్రభుత్వంలా కాదు ఇష్టారాజ్యంగా చేస్తా ఉన్నా కూర్చున్న వ్యక్తులం కాదు మేము సాక్షాత్ నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసిన శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే